హైదరాబాద్ జూబ్లీహిల్స్ డివిజన్ ఫిలింనగర్ భగత్ సింగ్ కాలనీలో భగత్ సింగ్ యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడి శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. డప్పు చప్పులతో పాటు కళాకారుల ఆటపాటల నడుమ గణనాథుడిని ఊరేగించారు. ప్రత్యేక బ్యాండ్తో ఏర్పాటు చేసిన ఈ శోభాయాత్రలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి ఏటా తాము విభిన్న తరహాలో నిమజ్జన శోభాయాత్ర చేయడం ఆనవాయితీగా వస్తుందని, గత ఏడాది మహారాష్ట్ర బ్యాండ్ తీసుకొచ్చామని, ఈ ఏడాది యానిమల్ సినిమాలోని మిషన్ గన్తో పాటు కళాకారుల ఆటపాటలు హైలైట్ గా నిలుస్తున్నాయని నిర్వాహకులు తెలియజేశారు.
ఈరోజు భగత్ సింగ్ యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మహాగణనాథుని నిమజ్జన ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. గత 9 సంవత్సరాలుగా మేము ఇదే విధంగా ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా ఫిలింనగర్ ప్రజలే కాకుండా హైదరాబాద్ నియోజకవర్గ ప్రజలు కూడా ఆశేషంగా ఇక్కడికి వచ్చి మాకు అభినందిస్తారు. భగత్ సింగ్ యువసేన ఆధ్వర్యంలో మేము ప్రతి ఏటా ఈ యొక్క వినాయక నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తాం. ప్రతి ఒక్క సంవత్సరం ఇక్కడ ఫిలింనగర్ లో మేము ఏర్పాటు చేసే ప్రతి ఒక్క సంవత్సరం ప్రతి ఒక్క ఒక్కొక్క ఐటమ్ కొత్తగా ఉంటుంది. 2 సంవత్సరాలుగా పూణే మహారాష్ట్ర నుంచి పూణే బ్యాండ్ తెప్పించాం, దాని తర్వాత కేరళ బ్యాండ్ తప్పకుండా తెప్పించాం. ఈసారి మహిళల సాంస్కృతిక డప్పు వాయిద్యాలతోని యానిమల్ మిషన్ అని కొత్త మిషన్ మన సినిమాలో చూసుకోవచ్చు. ఆ సినిమా మిషన్ కూడా తెప్పించడానికి ప్రత్యేక ఆకర్షణ కూడా నిలవడం జరిగింది. గతంలో 1,70,000 లడ్డు వేలంపాట పోయింది. ఇప్పుడు ఇంకా లడ్డు వేలంపాట మరి కాసేపు ప్రారంభంగా.